అందువలన ప్రభు మనకు ఈ యొక్క వాక్యము అనే నీరు, ఉదక స్నానము, ఈ ఉదక స్నానము చేత మనము కడగబడుతూ ఉన్న స్థితి. వాక్యం అనే ఉదక స్నానము. నువ్వు దేవుని యొక్క వాక్యమును హృదయపూర్వకంగా విన్నప్పుడు, అది నీ చెవులో చొచ్చి నీ హృదయంలో గుచ్చుకున్నప్పుడు, ఆ వాక్యము నీతో ఖచ్చితంగా మాట్లాడుతుంది, నాతో ఖచ్చితంగా మాట్లాడుతుంది, సరిచేస్తుంది. వాక్యము అద్దము లాంటిది. వాక్యము దిద్దు ఆ యొక్క అద్దము ఏ విధంగా మన యొక్క మురికిని చూపిస్తుందో, సరి చేసుకోవడానికి సహాయం చేస్తుందో అద్దము లాంటిది. అది రెండంచులు గల వాడిగల ఎటువంటి ఖడ్గము కన్నా పదునుగా ఉన్న ఆ యొక్క వాక్యము. వాక్యము పాల వంటిది. వాక్యము నిన్ను దునుమాడుతూ ఉంది, కీళ్లను మూలుగులను విభజిస్తూ ఉంది. వాక్యము నిన్ను నడిపిస్తూ ఉంది. నా ప్రియమైన వాళ్ళరా, వాక్యము జీవము కలిగి ఉన్నది. వాక్యము జీవజల ఊటలతో అది ప్రవహించే జీవజలాలుగా ఉన్నది. దేవుని యొక్క సింహాసనము నుండి అది జీవ ఆహారము అయి ఉన్నది. ఈ జీవాహారము విందు ప్రభువు నీకు వడ్డిస్తూ ఉన్నప్పుడు మనము చేయాల్సిన పనేమనగా సంతోషముతో, ఎంతో ఆనందముతో, సిద్ధపాటుతో ఆ యొక్క విందు టేబుల్ మీదకి రావాలి. ఆలోచన చేద్దామండి. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు అన్నాడు. ఎవరు? దావీదు. ఎవరట? శత్రువుల ఎదుట ప్రభువే సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన భోజనము వడ్డిస్తాడు నీకు. నీకు కావలసిన అన్ని పౌష్టికాహారం అంతా పెడతాడు. నువ్వు తినాలి, నమలాలి, మింగాలి, టేస్ట్ చూడాలి, ప్రతి డిష్ కూడా చూడాల్సింది. ఎంత మధురంగా ఉంది, ఎంత తీయగా ఉంది, ఎంత రుచికరంగా ఉంది, ఎంత స్పైసెస్ వేసి ఎంత ఆహ్లాదకరమైన భోజనము వడ్డించారు, వండారు, సిద్ధపరిచారు అని నువ్వు సంతోషించుకుంటూ తినాలి. అది కదా విందు అంటే. ముఖం మార్చుకొని ఆ యొక్క భోజనము డిషెస్ అన్నీ కూడా టేబుల్ మీద ఉంటే.